ఈ మధ్యకాలంలో మరీ నీచాతి నీచంగా, ఘోరాతి ఘోరంగా ప్రవర్తిస్తున్నారు ఆలయ సిబ్బంది వాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరూ భక్తులు కాదు, ఎవరిని పడితే వాళ్ళని అక్కడ నియమిస్తారు. క్రిస్టియన్ నియమిస్తారు, ఇంకోరు ఇంకోరు అందరినీ నియమిస్తారు. అంతెందుకు నాస్తికులను కూడాను నియమిస్తారు. వాళ్ళకి ఎటువంటి భక్తి భావాలు ఉండవు. పరమ నీచంగా తయారైపోతున్నారు అని మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవచ్చు. ఉదాహరణకు భక్తే లేని వాడికి భక్తుల మీద మంచి అభిప్రాయం ఎలా ఉంటుంది? దేవుడినే నమ్మని వాడికి ఆ దేవుడి భక్తుల మీద గౌరవభావం ఎలా ఉంటుంది? కొన్ని సాధారణ లాజిక్స్ ఇవి. వీటన్నిటికీ చెక్ పెడుతూ మన రాజకీయ నాయకులు మన హిందువులలో ఐక్యత ఉండకూడదు, వీళ్ళు ఎప్పుడూ ఇలాగే కొట్టుకొని చావాలి అని ఇండోమెంట్ అనేది ఒకటి తీసుకొచ్చారు. దానినే దేవాదాయ శాఖ అంటారు. వేరే ఏ మతాలకు దేవాదాయ శాఖ ఉండదు, మన కర్మ మనకు మాత్రమే ఉంటుంది. ఈ దేవాదాయ శాఖ పరిధిలోకి వేరే ఏ మతస్థుల ఆలయాలు రావు, మన హిందువుల ఆలయాలే వస్తాయి. ఇంకొక విషయం చెప్పాలి అంటే మనం ప్రత్యేకంగా అక్కడ నియామకాలు కూడా అంతే, హిందువులకే ఇవ్వాలి అనే కండిషన్ ఉండదు. హిందువులకు కూడా కాదయ్యా నేను అనేది, భక్తులకే ఇవ్వండి అంటాను. నేను అనేది ఏమిటి అంటే హిందువా ముస్లిమా కూడా ఇవన్నీ అనవసరం, కేవలం భక్తులకే ఇవ్వండి అంటాను. అసలు ఇంత ఆవేదన ఏమిటి, అసలు విషయం ఏం జరుగుతోంది అంటే శబరిమలైలో మొదలవుతోంది ఈ ఘోరం. ఒక స్వామి వీడియోలో చెప్తున్నాడు, టీవీలో ఇప్పుడే చూశాను నేను ఆన్లైన్లో. అయ్యా నాది ఇంకా దర్శనం కాలేదు, ఎక్కడ దర్శనము అని అడిగితే జుప్పు తీసి చూపిస్తున్నాడంట ఒక పోలీస్ అధికారి. జుప్పు తీసి, మీకు అర్థమైందా ఎంత నీచంగా ఎంత దరిద్రంగా తయారయ్యారు. అంతేకాకుండా ఎటు పడితే అటు తోసి పారేస్తున్నారు భక్తులని. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను ప్రభుత్వాలని, మీకు ప్రభుత్వాలకి కొన్ని ప్రభుత్వాలు ఇప్పుడు ఆల్రెడీ తయారయ్యాయి, మాకు దేవుడు అంటే నమ్మకం లేదు అనే ప్రభుత్వాలు. మరి అటువంటప్పుడు మీకు గుళ్ళతో పనేముంది? అప్పగిచ్చేయండి ఆ గుళ్ళని హిందూ సంఘాలకి, హిందూ సంస్థలకి. ఈ నీచమైన కార్యక్రమాలన్నీ ఎందుకు చేస్తున్నారు? ప్రతి ప్రభుత్వానికి ఆఖరికి ఆ దేవుడిని ఇంకా వచ్చే డబ్బు కావాలా? ఆ ఆలయాలలో, ఆ ఆలయ వ్యవస్థలలో, రాజకీయాలలో ఎవరికైనా టికెట్ ఇవ్వకపోతే, ఎవరికైనా సముచిత స్థానం ఇవ్వకపోతే వాళ్ళందరికీ తీసుకుపోయి ఆడ పదవులు ఇస్తున్నారు. బోర్డు మెంబర్లు గాను, బోర్డు అధ్యక్షుని గాను, తొక్కాశాడ ఒక యాభై వంద పోస్టులు ఉంటాయి, ఇవన్నీ ఇస్తున్నారు. అంటే వీటన్నిటికీ కావాలా మీకు?
నేను అనుకునేవాడిని, అబ్బా వైసీపీ వచ్చింది అలా ఉంది, టీడీపీ వస్తే బాగుంటుంది, లేకపోతే బీజేపీ వచ్చింది అద్భుతంగా ఉంటుంది అని. ఫస్ట్ ఈ పని చేయొచ్చు కదా బీజేపీ వాళ్ళైనా. ఆ దరిద్రమైన ఆ దేవాదాయ శాఖలో నుంచి తొలగించేసి మత పెద్దలకు అప్పగించండి, హిందూ ధార్మిక సంఘాలకు అప్పచెప్పండి. ఆల్రెడీ మత పెద్దలే నడుపుతున్నారు కదా ముస్లింవి క్రిస్టియన్వి అవన్నీ. ఇక్కడ మాత్రం మీరు ఎందుకు తలదూరుస్తున్నారు? అర్థం కాని విషయం ఇది. ఇప్పుడు బీజేపీ అంటే ఏమనుకుంటాము, హిందువులు మన సంఘము, మనకు అబ్బా హిందువులకు ఏదో కిరీటం పెట్టేస్తారు, హిందువులకు అసలు పాల్లోనే బోగలి పెడతారు అనుకుంటాం. వాళ్ళు కూడా చేయడం లేదు ఎందుకో. కనీసం మన భారతదేశంలో బీజేపీ గెలిచిన రాష్ట్రాల్లో అయినా, ఏదైనా ఒక చిన్న రాష్ట్రంలో అయినా ఇది బునాదిగా వేయొచ్చు కదా. ఒక బునాది ఇది వేసి, ఇదిగో ఈ రాష్ట్రంలో ఇంకా మేము ఎండోమెంట్ని వేరు చేసేస్తున్నాం, ఇది అనవసరం, అక్కడ హిందూ మత పెద్దలు హిందువులే దీన్ని నడుపుకుంటారు అని ఒక చిన్న లాజిక్ పెట్టవచ్చు కదా. అబ్బే పెట్టడం లేదు. ఇంకా ఆల్రెడీ పాత నాయకులు ద్రోహం చేశారు, వీళ్ళు అదే చేస్తున్నారు అనిపిస్తోంది. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. శబరిమలైలో ఎవరైనా ఈ రక్షణకు సంబంధించి అంటే ఈ లైన్లు కంట్రోల్ వీటికి నిలబడాలి అంటే గురుస్వాములు మాత్రమే నిలబడాలి అని ఒక అర్హత పెడితే ఏం గంటు పోయింది వీళ్ళకి? గురుస్వాములు మాత్రమే అక్కడ వీటిని మెయింటైన్ చేయాలి, వాళ్ళకే కావాల్సిన శాలరీ ఇచ్చుకుంటామంటే పాయ. గురుస్వాములకు అన్నీ తెలిసి ఉంటుంది, ఎలా తొయ్యాలి, ఎలా తొయ్యకూడదు, ఎవరిని తిట్టాలి, ఎవరిని తిట్టకూడదు. అసలు గురుస్వాములు అసలు ఎవరిని తిట్టారు? ఫస్ట్ క్వశ్చను, స్వామి అటుపో స్వామి ఇటుపో స్వామి అని మెయింటెనెన్స్ చేస్తారు. అది మానేసి అక్కడ పనికి మాలిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేసి ఈ చిత్రహింసలు ఏమిటి? అసలు మాలలో ఉన్నవాడు కొంతమంది నలభై ఒక్క రోజులు, కొంతమంది తొంభై రోజులు ఇలా ఎంతో నిష్టగా నియమ నిబంధనలు పాటించి ఆఖరి సేవగా దర్శనానికి వెళితే అక్కడ ఇంత ఘోరమైన అవమానాలు జరగాల చెప్పండి? ఏ ప్రభుత్వం వచ్చినా ఈ పరిస్థితిని మార్చడం లేదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఏమీ అర్థం చేసుకోవడం లేదు. పోనీ ఆదాయాలు ఏమైనా తక్కువ ఉన్నాయా అంటే ప్రతి గుడికి కోట్లలో కోట్ల ఆదాయం, లక్షలు కూడా కాదు, ప్రతి గుడికి. ఇప్పుడు ఆ లెక్కకు వస్తే తిరుపతి అనుకుంటాం, తిరుపతిలో ఉన్న ఆదాయం కంటే అనంత పద్మనాభ స్వామి ఆలయంలో నిలువ ఉన్నది ఎక్కువ ఉంది. ఎన్ని మాట్లాడుకోవాలి ఇటువంటి విషయాలు, ఎన్నిసార్లు చర్చించుకోవాలి? ఈ దారుణ పరాకాష్ఠలో, మామూలు పరాకాష్ఠ కూడా కాదు, ఈ దారుణ పరాకాష్ఠలో నుంచి హిందూ భక్తులని కాపాడడానికి ఏ ఒక్క పార్టీను రాదా మన భారతదేశంలో? ఏ ఒక్క రాజకీయ నాయకుడు ముందుకు రాడా?
ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నా, ఏ మతానికి లేని దేవాదాయ శాఖ మన మతానికే ఎక్కడి ఇంకా పుట్టుకొచ్చింది? రాజ్యాంగం గొప్పదంటారు, రాజ్యాంగంలో గొప్ప గొప్ప నేతలు రాశారంటారు, సంఖ నాకడానికి రాశారా ఇవన్నీ? ఎంత ఘోరమైన విషయాలు ఇవి. ఎవరికీ లేనిది మనకే పెట్టారు, ఎవరికీ లేని పెంట మనకే తెచ్చిపెట్టారు. నేను ఇందాక చెప్పా కదా, వాస్తవంగా గురుస్వాముల లాంటి వాళ్ళకి అప్పచెప్తే అద్భుతంగా చూసుకుంటారు తిరుమలలో, సారీ శబరిమలలో. సరే, ఈ అంశాలన్నీ కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. వాళ్ళు భక్తులా లేకపోతే ఇంకోట ఇంకోట అని కాదు. ఆ దేవాలయంలో ఇంకా వచ్చే ఆదాయంతో జీతాలు తీసుకుంటున్నారు. ఆ దేవాలయంలో నుంచి ఆదాయంతో ప్రభుత్వాలు కూడా తీసుకుంటున్నాయి. ఆ దేవాలయంలోని ట్రస్ట్ మెంబర్లు వాళ్ళు వీళ్ళందరూ బాగా కార్లు వేసుకొని తిరుగుతున్నారు. మరి ఆ దేవాలయానికి ఆదాయం ఇస్తున్నది ఎవరు? ఎక్కువగా స్వాములే. ఎక్కువగా ఏమి నైంటీ నైన్ పర్సెంట్ స్వాములే. ఇంకేం శబరిమల వేరే వాళ్ళు పోయి డబ్బులు ఇస్తారా? స్వాముల ద్వారా వచ్చే డబ్బే. ఆ స్వాముల ద్వారా వచ్చే డబ్బే ఎవరికి? అక్కడ కొన్ని వ్యాపారస్తులకు కూడా దారి పొడవునా ఏదో ఒకటి కొంటూ ఉంటారు. అసలు కేరళకు ఒక నెల రోజులు ఆదాయం అనేది బీభత్సంగా వస్తుంది ఈ స్వాముల ద్వారా. ఇంత ఆదాయం తీసుకుంటూ అదే స్వాముల ద్వారా అదే స్వాములకి జుప్పు ఇప్పి చూపియడం, మెడ బట్టి నెట్టడం చాలా దారుణం లేండి. బయటికి చెప్పుకోలేకపోతున్నాం ఏమిటి ఈ కర్మ అని. ఎందుకంటే వాళ్ళు స్వాములు, సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా కాదు, ఎంతో నిష్ఠగా ఉన్న మాలలో ఉన్నవాళ్ళు. ఏం అర్థం కావట్లేదు మిత్రులారా. లాస్ట్కి ఈ విషయం పైన కూడా ప్రజా చైతన్యం మొదలవుతుందో ఏమో, ప్రజా ఉద్యమాలు మొదలవుతాయో ఏమో, భక్తులందరూ విస్ఫోటనంగా కదులుతారో ఏమో. ఇంతే ఘోరంగా అవమానిస్తుంటే ఏంటి పరిస్థితి? సాధారణంగా ఎవరికైనా బగ్గుమంటుంది. డబ్బులు ఇచ్చేది మనం, తిట్లు తినేది మనం, తన్నులు తినేది మనం, కార్లలో తిరిగేది వాళ్ళు, నెల నెల జీతాలు తీసుకునేది వాళ్ళు, రాజకీయంలో ఉద్యోగం లేని వాళ్ళందరికీ అక్కడ ప్రత్యేకంగా ఉద్యోగ వ్యవస్థలు కల్పించుకునేది వాళ్ళు. చాలా దారుణం మిత్రులారా.